నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి గుంటూరు సిటీకి, అమరావతి రాజధానికి అతి దగ్గరగా ఉన్నటువంటి లో బడ్జెట్లో ఉన్నటువంటి ఒక పొలం అంటే ల్యాండ్, అగ్రికల్చరల్ ల్యాండ్ అంటే వెంచర్లకు ఉపయోగపడేటువంటి ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది రెండు రోడ్ల కార్నర్తో ఉన్నటువంటి వెంచర్కి బాగా ఉపయోగపడేటువంటి ఈ యొక్క ల్యాండ్ పూర్తి వివరాలను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి గుంటూరు సత్తెనపల్లి దగ్గరలో ఉన్నటువంటి రాజుపాలెం దగ్గర ఉన్న ల్యాండ్ అండి. ఇక్కడ మనకి వెంచర్లకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క ల్యాండు తొమ్మిది ఎకరాలు ప్లస్ మరియు తొమ్మిది ఎకరాలండి, పద్దెనిమిది ఎకరాల ల్యాండు. ఈ పద్దెనిమిది ఎకరాల ల్యాండ్కి రెండు రోడ్లు కార్నర్ అండి ఇది. ఇక్కడ మనకి రెండు రోడ్లు కార్నర్తో ఉన్నటువంటి ఈ పద్దెనిమిది ఎకరాల ల్యాండు మనకి దక్షిణం పేసు తారు రోడ్డు పేసు వస్తుంది, అలాగే డొంక రోడ్డు పేసు వస్తుంది తూర్పు. ఇది మనకి విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి అలాగే అమరావతి రాజధాని సరౌండింగ్లో వెంచర్లకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క ల్యాండు ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. అలాగే మన చెన్నై హైవే రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఇది సత్తెనపల్లి అండి. సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ మనకి తొమ్మిది ఎకరాల మామిడి తోట, అలాగే తొమ్మిది ఎకరాల మెట్ట భూమిగా ఉంటుందండి. ఇక్కడ మనకి వెంచర్కు ఉపయోగపడేటువంటి రెండు రోడ్లు కార్నర్తో ఉన్నటువంటి తారు రోడ్డు ఒకవైపు, డొంక రోడ్డు ఒకవైపు ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు ఇంకా మనకి ఎకరం వచ్చి ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. లో బడ్జెట్లో లో కాస్ట్లో ఎకరం ముప్పై ఐదు లక్షల రూపాయల్లో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ అమరావతి రాజధాని ఈ ఏరియాలో మనకి రేట్లు పెరిగిన ఈ టైంలో కూడా మనకి పాత రేట్లతో ఇస్తున్నటువంటి ఈ ల్యాండ్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది మనకి వెంచర్లకు ఉపయోగపడుతుంది, అలాగే కంపెనీస్కి, గోడౌన్స్కి అన్నిటికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి హైవే రోడ్డు అంటే కొత్తగా ఔటర్ రింగ్ రోడ్డు రాబోతుంది, అది కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే గుంటూరు సిటీకి దగ్గరగా ఉంటుంది, నలభై కిలోమీటర్లో ఉంటుంది. అలాగే సత్తెనపల్లి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క తొమ్మిది ఎకరాలు ప్లస్ తొమ్మిది ఎకరాలు ల్యాండు చూడండి, పద్దెనిమిది ఎకరాలు అండి, మొత్తం రెండు రోడ్లు కార్నరు. తప్పనిసరిగా ఈ ల్యాండ్ని విజిట్ చేయండి.
ఈ యొక్క ల్యాండ్ పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అసలే మనకి అన్ని చోట్ల ల్యాండ్ రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఈ యొక్క పెరిగిన సందర్భంలో కూడా పాత రేట్లకే ఈ ల్యాండ్ ఓనర్స్ మనకి సేలుకి పెట్టారు. ఈ యొక్క పాత రేట్లతో ఉన్నటువంటి ఈ ఎకరం ముప్పై ఐదు లక్షల రూపాయల్లో ల్యాండ్ మనకి తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది మెట్ట భూమిగా ఉంటుందండి. ఈ మెట్ట భూమిలో కొంతవరకు మామిడి తోట వేశారు. ఇక్కడ మనకి వెంచర్లకి అలాగే కంపెనీస్కి ఉపయోగపడేటువంటి మంచి భూమి అండి ఇది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. లో బడ్జెట్లో లో కాస్ట్లో ఎకరం ముప్పై ఐదు లక్షల రూపాయల్లో ఉన్నటువంటి ఈ ల్యాండ్ తప్పనిసరిగా విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే రేట్ నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much. తప్పనిసరిగా మీరు ఈ యొక్క ల్యాండ్ని విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ట్యూన్ చేసుకోండి.